తెలుగుదేశం పార్టీ అంటే చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ. తమ్ముళ్లను ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ వాళ్ళని దారిలో పెట్టే ప్రయత్నం నేరుగా Chandrababu నాయుడు గారే తీసుకుంటా ఉంటారు. వీడియో కాన్ఫరెన్స్లతో మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడా కూడా నియోజకవర్గాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమన్వయంతో ఒక మంచి కోఆర్డినేషన్తో ముందుకు వెళ్ళాలని చెప్తూ ఉంటారు. అయినా సరే తాజాగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో నడి రోడ్డు మీద తెలుగు తమ్ముళ్ళు ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవడం, బాహాబాహీకి దిగడం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఒక సంచలనం రేకెత్తిస్తున్న అంశం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో గేట్ రుసుము వసూళ్ల విషయంపై టీడీపీ నాయకుల మధ్య ఘర్షణ జరిగింది. అత్యంత రద్దీ ప్రదేశం అయిన నాలుగు రోడ్ల కూడలిలో కర్రలు రాళ్లు తీసుకొని ఒకళ్ళొకరు దాడి చేసుకున్నారు. ఫ్యాక్షన్ సినిమాను తలపించేలా కొట్టుకున్నారట. ఆళ్లగడ్డలో గేట్ రుసుము వసూలుకు టీడీపీ ఎమ్మెల్యే అఖిలప్రియ అనుచరులు వేలంపాట పాడుకున్నారు. అయితే నిర్ణయించిన ధర కంటే ఇష్టానుసారంగా వసూలు చేసుకున్నారు. ఈ క్రమంలో నాలుగు రోడ్ల కూడల్లో ఒకరు చెరుకు రసం బండి దగ్గరకు గేట్ వసూలు చేసే వ్యక్తి వెళ్ళాడు. అధిక డబ్బు డిమాండ్ చేయడంతో ఇతనికి చెరుకు రసం బండి యజమానికి మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో బండి నిర్వాహకుడు టీడీపీ నేత సింగం భరత్ రెడ్డికి ఫోన్ చేసి విషయం చెప్పగా వెంటనే ఆయన ఘటనా స్థలానికి చేరుకున్నాడు. నేను కూడా టీడీపీ నాయకుడినే, ఎందుకంత మొత్తం ఇవ్వాలని నిలదీశాడు. దీంతో గేట్ రుసుం వసూలు చేసే వ్యక్తి తన యజమాని టీడీపీ నేత దొమ్మరి నాగాంజికి సమాచారం ఇచ్చాడు. ఆయన అనుచరులతో అక్కడ చేరుకున్నాడు. అంతేకాదు కర్రలు రాళ్లతో అక్కడికి వచ్చి సింగం భరత్ రెడ్డితో పాటు అతని అనుచరుడిపై విచక్షణారహితంగా దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన భరత్ రెడ్డిని స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఎమ్మెల్యే అఖిలప్రియ భర్త భార్గవ్ భార్గవరామ్ ఆదేశాలతోనే దాడి జరిగినట్లు ఆ పార్టీ శ్రేణుల్లో చర్చ అయితే జరుగుతుందట. ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో చేరిన భరత్ రెడ్డిని ఎన్నికలు పూర్తయ్యే వరకు వాడుకొని ఇప్పుడు ప్రశ్నించారనే కారణంతో పాత టీడీపీ నేతలు కొట్టించారు అనేది ప్రజల్లో చర్చించుకుంటున్నారు. ఇందులో రెండు కారణాలు, రెండు కీలకమైన కోణాలు ఏంటి అంటే, వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంకా కలుపుకు వెళ్ళలేకపోతున్నారు. దాంతోనే వివాదాలు. ఒక తిరువూరులో కొలికపూడి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ విషయంలో కూడా జరుగుతున్నది అదే. ఎందుకంటే ఆయన కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే. అలాగే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు మొన్న ఆయనతో సారీ చెప్పించారు. ఎవరు? ప్రస్తుత మంత్రి పార్థసారథితో. ఎందుకు? ఆయన జోగి రమేష్ అటెండ్ అయిన ఆ మీటింగ్కి ఆయన కూడా అటెండ్ అయ్యారు అనేది అది అనుకోకుండా యాదృచ్ఛికంగా తెలి తెలియకుండా తెలిసింది. అంటే ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు వేరే వాళ్ళని, వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని కలుపుకెళ్ళలేకపోతున్నారు, యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. దాంతో అంతర్గతంగా ఒక పెద్ద యుద్ధాలే జరుగుతున్నాయి. ఇక బహిరంగంగా రోడ్డు మీదకి వచ్చి కర్రలతో రాళ్లతో దాడులు చేసుకునే పరిస్థితి వచ్చింది అంటే ఇక తెలుగుదేశం పార్టీ అధినేత మరి ఏం చేస్తారు, ఎలా అప్రమత్తం అవుతారు, వీటిని ఎలా కంట్రోల్ చేస్తారనేది చూడాలి.